ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో రాజకీయంగా కొత్త కొత్త పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీ అయినా సరే ఎటువంటి పార్టీలకైనా ఈ నియోజకవర్గంలో డబ్బులు దండిగా ఉంటేనే రాజకీయాల్లో రాణించగలమన్నట్లుగా పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అటు ప్రతిపక్ష పార్టీ అయినా ఇటు అధికార పార్టీ అయినా ఆ నియోజకవర్గంలో సమాన పోటీ ఉన్నప్పటికీ మనీకే ఎక్కువ ప్రాధాన్యం ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్నికల సమయంలో మాత్రమే కాకుండా రాజకీయంగా ఎటువంటి సమావేశాలు జరిగినా డబ్బులు వెదజల్లితేనే గొప్ప నాయకుడిగా పేరొస్తుందని, లేదంటే నాయకుడిగా గుర్తించరంటూ ప్రచారం జరుగుతోంది. వీటన్నింటినీ చూస్తుంటే దర్శి నియోజకవర్గం కాస్ట్లీ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలో దర్శి నియోజకవర్గంలో ఇలాంటి రాజకీయం మొదటి నుంచి లేదని, రెండు వేల నాలుగు ముందు అంతా లోకల్ అభ్యర్థులే ఉండేవారని, అలాంటిది రెండు వేల నాలుగు నుండి గ్రానైట్ వ్యాపారి బూచేపల్లి సుబ్బారెడ్డి ఎంట్రీతో దర్శి రాజకీయ ధర పెరిగిందని వార్తలొస్తున్నాయి. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా పోటీ చేసిన సుబ్బారెడ్డి కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టి ప్రచారాన్ని చేయించి విజయాన్ని సాధించారని పలువురు అభిప్రాయపడుతున్నారు. దీంతో దర్శి నియోజకవర్గంలో రాజకీయంగా ఎదగాలంటే కోట్లు ఖర్చు పెడితే గాని రాజకీయాల్లో రాణించలేరని పలువురు ఊహాగానాలు వ్యక్తపరుస్తున్నారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బూచేపల్లి కుమారుడు కాంగ్రెస్ తరపున పోటీ చేయగా టీడీపీ తరపు నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన రాఘవరావు పోటీ చేయడంతో గెలుపు కోసం ఒక్కొక్కరు సుమారు వంద కోట్లకు పైగా ఖర్చు పెట్టారని సమాచారం. అయితే ఈ ఎన్నికల్లో విజయం సాధించిన సిద్ధా రాఘవరావు నియోజకవర్గం అభివృద్ధికి బాగా కృషి చేసినట్లు ప్రజలు సంతోషాన్ని వ్యక్తపరిచారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైసీపీ తరపున పోటీ చేయగా టీడీపీ అభ్యర్థిగా Gottipati Lakshmi పోటీ చేశారు. ఈ పోటీలో కూడా ఇద్దరూ భారీగా ఖర్చు చేసినప్పటికీ శివప్రసాద్ రెడ్డి విజయాన్ని సాధించారు. అప్పటి నుండి దర్శి నియోజకవర్గంలో రాజకీయాలు చాలా కాస్ట్లీగా మారిపోయాయని కాస్ట్లీ నాయకులు భావిస్తున్నారు.